Hi friends, welcome back to my channel Shining Star one four three. నా ఛానల్ కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈరోజు చూపించబోయే డిష్ ఎగ్ కర్రీ ఫ్రెండ్స్. ఎవరైనా చేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో నేను ఎగ్ కర్రీ అనేది ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మూడు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. దా టమాటా ప్యూరీ అనేది రెడీ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను సిక్స్ ఎగ్స్కి నేను ఎగ్ కర్రీ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలంటే సేమ్ క్వాంటిటీ అనేది మెయింటైన్ చేసుకోవాలి. కొంచెం మసాలాలో చూసుకు వేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. సేమ్ అట్లానే యూజ్ చేసుకోవచ్చు. నేను స్టవ్ మీద ఫస్ట్ బాణాలు పెట్టి దాంట్లో one and half spoon oil వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్ ఆనియన్స్ మెంతికూర చూపించినాం కదా ఫ్రెండ్స్, అవి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ మెంతికూర అనేది బాగా కలుపుకొని బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో ఆనియన్స్ అనేది వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చేయాలి ఫ్రెండ్స్. అంతవరకు వేపించుకోవాలి, లో ఫ్లేమ్లోనే వేపించుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేవి అడగొట్టకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రెడ్ కలర్లో వచ్చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. టూ స్పూన్స్ అనేవి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. జింజర్ గార్లిక్ పేస్ట్ అది పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేపించుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అది జింజర్ గార్లిక్ పేస్ట్లో కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది అంతా బాగా ఆయిల్లో బాగా వేసుకొని ఆయిల్ కొంచెం పైన వచ్చేంత వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేయించుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత నెక్స్ట్ అనేది టమాటా ప్యూరీ యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. టమాటా ప్యూరీ అనేది కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకోవాలి. టమాటా ప్యూరీ అనేది మిక్సీలో ఉంటే దాంట్లో కొంచెం వాటర్ వేసి టమాటా ప్యూరీ అనేది వేసుకున్నాం ఫ్రెండ్స్. టమాటా ప్యూరీ బాగా వేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతున్న తర్వాత సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత ఒక two tablespoon chilli powder, turmeric powder, ధనియా పౌడరు మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అవి మసాలాలు అనేది బాగా వేయించాలి ఫ్రెండ్స్. టమాటా టమాటా ప్యూరీకి పట్టేంత వరకు బాగా వేయించిన తర్వాత కొంచెం అయిన తర్వాత నేను డ్రై కోకోనట్ పౌడర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. టూ టేబుల్ స్పూన్స్ అనేది డ్రై కోకోనట్ పౌడర్ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత తగినంత వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. నేను అనేది ఒక one and half glass water అనేది పోసుకున్నాను ఫ్రెండ్స్. అది మిస్ అయింది ఫ్రెండ్స్. అది వేయకుండా ఇప్పుడు మిక్సీలో వాటర్ వేసిన తర్వాత ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసినాను ఫ్రెండ్స్. వేసి మూత అనేది పెట్టేయాలి. ఆ కర్రీ అనేది దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఎలా కన్సిస్టె కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీలో వేసుకోండి. మేమైతే ఇలా ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్ అవుతుందని నేను ఈ కన్సిస్టెన్సీలో చూసుకుంటున్నాను. ఆ గుడ్లకి నేను కాట్లు అనేది పెట్టినాను ఫ్రెండ్స్. అది చూపిస్తున్నాను, మీకు కనపడకుండా ఉన్నది. ఆ వీడియోలో అనేది కనపడకుండా ఉన్నాయి, కట్ చేసి పెట్టినాను ఫ్రెండ్స్. అది ఆ ఎగ్స్ అనేవి దాంట్లో యాడ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్, కర్రీలో యాడ్ చేసేస్తున్నాం. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక five to ten minute five to eight minutes వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆఫ్టర్ ఎయిట్ మినిట్స్ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ కన్సిస్టెన్సీ వచ్చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్ కర్రీ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎవరైనా చూస్ చేసుకోవచ్చు. ఇది సింపుల్ ప్రాసెస్, సింపుల్ మెథడ్లో నేను చూపించినాను ఫ్రెండ్స్.